Hi guys, welcome to our channel. కొత్తగా విజిట్ చేస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. గ్యాంగర్స్ మూవీ ఓటీటీలో చూసేసా. ఈ వీడియోలో మూవీ రివ్యూ చేసేద్దాం. ఈ మూవీ తమిళ నుండి తెలుగులో డబ్ చేశారు. ఈ movie written and directed by Sundar C గారు. ఇది ఒక action adventure comedy movie. Sundar C గారు, vadivelu గారు అండ్ catherine teresa యాక్ట్ చేసిన మూవీ ఇది. మూవీ ప్లాట్ వచ్చేసి హీరో టీచర్గా ఒక స్కూల్కి ట్రాన్స్ఫర్ అయ్యి వస్తారు. అదే ఊర్లో ఉన్న విలన్ దగ్గర 100 క్రోర్స్ ఉంటాయి. అవి దొంగతనం చేయడానికి అక్కడ వాళ్ళ హెల్ప్ తీసుకుని చేద్దామని ప్లాన్ వేస్తారు. ఆ టీంకు వాళ్ళు పెట్టుకున్న నేమే గ్యాంగర్స్. మరి గ్యాంగర్స్ వేసిన ప్లాన్ సక్సెస్ అయిందా లేదా, ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారనేది మూవీలో చూడాలి. ఇప్పుడు మూవీలోని పాజిటివ్స్ అండ్ నెగిటివ్స్ చూసేద్దాం. పాజిటివ్స్ వచ్చేసి vadivelu గారి కామెడీ, ఆయన కామెడీ బాగా వర్కౌట్ అయింది. క్యాథరిన్ అండ్ vadivelu గారి కామెడీ మధ్య సీన్స్ బాగా వర్కౌట్ అయ్యాయి. vadivelu గారి మిగతా యాక్టర్స్ మధ్యలో కాంబినేషన్ సీన్స్ కూడా బాగా వర్కౌట్ అయ్యాయి. యాక్షన్ సీన్స్ కొన్ని బాగుంటాయి అండ్ ఫస్ట్ హాఫ్ బాగుంది. యాక్టర్స్ అందరూ యాక్టింగ్ బాగుంది, బాగా చేశారు అందరూ. నెగిటివ్స్ వచ్చేసి weak story line and weak second half. Screenplay కూడా తేలిపోయింది, అది మనకు తెలిసిపోతుంటుంది. అసలు లాజిక్కే లేకుండా వెళ్తుంది మూవీ. సాంగ్స్ తెలుగు డబ్ కోసం అయితే కొంచెం కూడా ఎఫెక్ట్ పెట్టలేదు. ఇదంతా కాదు, మూవీ చూడొచ్చా లేదంటే అక్కడక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్ చేసుకుంటూ చూసేయచ్చు. కామెడీ బాగుంటుంది, ఒక లుక్ వేసేయండి. ఈ మూవీ వచ్చేసి ప్రైమ్ వీడియోలో స్ట్రీమ్ అవుతుంది. నా వీడియోస్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయొచ్చుగా.